హాయ్ అండి, mirchi farming ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ చూసుకుంటే మనం మిరప తోటకి కొట్టే మందులు మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే ఏం చేయాలి? మనం కొట్టే మందులు రిజల్ట్ రాలేదు, అసలు మందు పనిచేయట్లేదు అనుకుంటామండి. మందు వర్క్ చేస్తుంది, కాకపోతే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి అది రిజల్ట్ రాదండి. మనకి మందు వందకి వంద శాతం పని చేయాలంటే ఇప్పుడు నేను ఒక కొన్ని చెప్తానండి, అవి ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక టాపిక్ చూసుకుంటే మనం ఏ మందు స్ప్రే చేసినా ఇప్పుడు ఫస్ట్ మనం రేపు కానీ ఎల్లుండి కానీ మందు స్ప్రే చేయాలనుకుంటే ఈరోజు తడి పెట్టాలండి. తడి పెట్టిన తర్వాత ఒకరోజు గ్యాప్ ఇవ్వాలి. ఒకరోజు గ్యాప్ ఇచ్చి మనం ఇక రెండో రోజు మూడో రోజు స్ప్రే చేసుకోవాలండి. అప్పుడు తోట మనకి మంచి నీట్గా ఉంటుంది, మనకి గ్రీనిష్గా ఉండి మంచి నీట్గా మనకి ఆకు కూడా మంచి పత్రహరితంతో ఉంటుందండి. ఇప్పుడు ఆకు వడబడ్డప్పుడు, మన తోట వడబడ్డప్పుడు మనం మందు స్ప్రే చేస్తే అది ఆకు తీసుకోదండి, మనకి రిజల్ట్ రాదు. ఎప్పుడైనా తడి పెట్టిన తర్వాత ఇప్పుడు ఇట్లా ఆకు ఉంటుందండి, ఇట్లా ఇది ఇలా ఇంత నిగనిగతో ఉంటుంది. ఇది మనం ఇట్లా ఉన్నప్పుడు దీని పత్ర రంధ్రాలు అనేవి తెరుచుకుంటాయండి. తెరుచుకున్నప్పుడు మందు స్ప్రే చేస్తే అది మనకి ఆకులు ఆకు లోపలికి చొచ్చుకొని పోయి మనకి ఆ మందు రిజల్ట్ వస్తుంది. తోట బాగా ఫుల్ వడబడ్డ తర్వాత మనం మందు స్ప్రే చేసి తర్వాత మనకు ఉంటే అది వడబడ్డప్పుడు కొడితే దాని రిజల్ట్ ఉండదండి. ఇప్పుడు ఇంకొకటి అండి, కొంతమంది అసలు కింద బలం అనేది పెట్టరు, మందు బస్తాలు వేయకుండా పైన డెలిగేటు, ట్రైసరు, బెనేవియా ఎంత కాస్ట్లీ మందు కానీ ఎన్ని లక్షల మందులు తెచ్చి కొట్టినా రిజల్ట్ రాదండి. తోటకి కింద మందులు మనం అడుగు మందులు బలం పెట్టిన తర్వాత మనం బలం తడి పెట్టి అప్పుడు పై మందు స్ప్రే చేస్తే అప్పుడు రిజల్ట్ వస్తుందండి. ఎప్పుడైనా మనం కింద అసలు బలం మందులు పెట్టకుండా తోట ఎర్రబడ్డప్పుడు మొత్తం చిగురు లేకుంటున్నప్పుడు మనం తెచ్చి కొడితే అది రిజల్ట్ అనేది ఉండదు. ఎప్పుడైనా కింద ఎకరానికి ఇప్పుడు మామూలుగా ఈ మనకి డెబ్బై ఎనభై రోజులు వచ్చిందంటే ఎకరానికి రెండు బస్తాలు వేయాలండి. మనం పైపాటు చేసే మనకు తోట అయితే, నాగలతో దున్నే తోట అయితే ఎకరానికి రెండు బస్తాలండి. డెబ్బై అరవై డెబ్బై రోజులు అయినప్పుడు ఎకరానికి రెండు బస్తాలు, అందులో యూరియా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక అరకట్ట కట్ట యాడ్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. కింద బలం పెట్టి మనం పైన మంచి బ్రాండెడ్ మందులు స్టెప్ బై స్టెప్ పది రోజులకు ఒకసారి కొట్టుకుంటూ రావాలండి. దోమ మందులు ఎక్కువ వాడాలి. అవి కంటిన్యూగా వాడుకుంటూ వస్తే మనకి తడి పెట్టిన తర్వాతనే మంచి మందులు రిజల్ట్ వస్తాయండి ఎప్పుడైనా. ఇక మనం తడి పెట్టకుండా తోట వడబడ్డప్పుడు కింద మందులు లేకుండా పైన నువ్వు ఎన్ని మందులు స్ప్రే చేసినా రిజల్ట్ అనేది ఉండదు. తోట హైట్ రావాలి, గ్రోత్ రావాలి, ఎప్పుడు పచ్చదనంతో ఉండాలంటే కింద బలం ఎట్టి పరిస్థితుల్లో బలం లేని కింద బలం ఉంటేనే పై మందులు ఎంత ముఖ్యమో కింది మందులు కూడా అంతే ముఖ్యం అండి. కింది మందులు మనం అశ్రద్ధ చేస్తారు, ఎవరైనా పై మందులే చెప్తారని కింది మందులు చెప్పరు. కింది మందులు మ్యాక్సిమం పది రోజులకు ఒకసారి కింది కింద అడుగు మందులు మనం బలం ఇస్తూనే ఉండాలి. పై మందు కొడితే అప్పుడు రిజల్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా తడి పెట్టిన తర్వాత మందు కొడితేనే రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం తడి పెడతామండి. తడి పెట్టిన తర్వాత మూడో రోజు కొడతాం. మనం మూడో రోజు మందు కొట్టిన తర్వాత ఆ మందు రిజల్ట్ వచ్చేసరికి ఆరు రోజులు వస్తాయి. ఆరు రోజుల వరకు మళ్ళీ తోట మళ్ళీ వడబడిపోద్ది. ఆ మందు మనకి పవర్ అందుకునేసరికి తోట వడబడుతుంది, అప్పుడు రిజల్ట్ ఉండదు. మళ్ళీ ఆ మందు పవర్ అందుకునేసరికి మళ్ళీ ఒక తడి పెట్టాలండి. ఎంబటే మళ్ళీ ఏడో రోజు మళ్ళీ ఒక తడి మామూలుగా మనం మందు వేయకుండా మామూలుగా వాటర్ నీళ్ళు చూపిస్తే మనకి ఆ మందు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఇది ఒకటి పాటించండి. ఇప్పుడు డ్రిప్ వేసుకునే వాళ్ళైతే ఎకరానికి ఒక బస్తా ఎక్కిస్తామండి మేము. మాది మొత్తం మల్చింగ్ ద్వారా సాగు చేస్తాం. ఎకరానికి ఒక బస్తా ట్వంటీ ఎయిట్, మేము ఎక్కువ శాతం ట్వంటీ ఎయిట్, ట్వంటీ ఫోర్, ఇరవై ఇరవై. ఇప్పుడు డిఏపి కూడా యూజ్ చేస్తామండి. ఎకరానికి ఇప్పుడు స్టార్టింగ్లో ఏమో ఒక అర బస్తా, ఇప్పుడు ఒక రెండు రౌండ్లు మూడు రౌండ్లకి అర బస్తా అర బస్తా యూరియా లాగా ఎక్కిస్తాం. తర్వాత ఇప్పుడు ఒక నెల రోజుల తర్వాత నెల నలభై రోజులు వచ్చినాక ఎకరానికి ఒక బస్తా ట్వంటీ ఎయిట్, ఎక్కువ శాతం ట్వంటీ ఎయిట్ వాడతాం. ట్వంటీ ఎయిట్ నీళ్ళలో తొందరగా కరిగిపోద్దండి. ట్వంటీ ఎయిట్ మనకి ఇరవై ఇరవై సున్నా పదమూడు, మనకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు. ఇప్పుడు డిఏపిలో కూడా మనకు ఇప్పుడు ఇఫ్కోలది తెల్ల డిఏపి ఉంటుందండి. ఇప్పుడు గ్రోమోరోలది నల్లగా ఉంటుంది, అది మనకు నీళ్ళలో కరగదు. ఇఫ్కో ఉంది మనకి తెల్ల డిఏపి, అది మంచి తొందరగా కరుగుతుంది నీళ్ళలో. డిఏపి కూడా వాడతాం. ఎకరానికి ఒక కట్ట డిఏపి, అరకట్ట యూరియా లాగా మనకి యాభై అరవై రోజుల తోట అయినాక అప్పటి నుండి అవి ఎక్కిస్తాం. అవి మీ కింద ఎక్కించి మనకి వాటర్ పెట్టి మందులు కొట్టుకుంటా పోతామండి. అప్పుడు మాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తుంది. మీరు కూడా అట్లా చేయండి. మీకు కూడా రిజల్ట్ రావాలంటే ఎప్పుడైనా వాటర్ పెట్టి మందులు స్ప్రే చేయండి. కింద కూడా బలం మందులు పెట్టి మందులు కొడితేనే రిజల్ట్ వస్తుందండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ మందులు రిజల్ట్ రావాలంటే ఈ విధంగా చేయండి. అడుగు మందు బాగా బలం పెట్టాలి. మనం కింద బలం లేకుండా పైన ఎన్ని మందులు స్ప్రే చేసినా వేస్ట్ అండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.